అప్పుడు జనమేజయుడు ఇట్లడిగెను: మహాత్ముడగు చ్యవనముని దేవవైద్యులగు అశ్వినీ కుమారులకు ఏ విధముగా సోమరసము పానము చేయుటకు అధికారులను చేసెను? ఆయన వచనము ఎట్లు సత్యమయ్యెను? దేవరాజుకు ఇంద్రుని బలసామర్థ్యముల ఎదుట మానవుల శక్తిని ఎట్లు పోల్చగలము? ఇంద్రుడు సోమరస పానమునకు అనధికారులని దేవవైద్యులను ప్రకటించెను. వారిని మరలా అధికారులను చేయుటలో చ్యవనముని ఎట్లు సఫలతను పొందెను? ధర్మమునందు నమ్మకము కలిగిన ప్రభు, ఈ విషయము ఆశ్చర్యకరమైనది. దీనిని కృపతో నాకు తెలుపుడు అనెను. అప్పుడు వ్యాసమహర్షి ఇట్లు చెప్పెను: మహారాజా, శర్యాతి భూమండలమున యజ్ఞము చేసినప్పుడు చ్యవన మునీంద్రుడు అచటికి ఏతించెను. ఈ విషయమునకు సంబంధించిన కథనంతయు తెలిపెదను వినుము. చ్యవనుడు దేవతలతో సమానమైన తేజస్సంపన్నుడును సుందరమైన సుకన్యను పొంది ఆయన హృదయము ప్రసన్నతతో వికసించెను. ఒక దేవత దేవకన్యను పొందెనేమో అనునట్లు అతడు తన అధికారమును సుకన్య మీద కలిగి ఉండెను. ఒకనాటి విషయము. మహారాజుకు శర్యాతి భార్య తన కుమార్తె విషయమున మిగుల చింతితురాలయ్యెను. ఆమె బాధతో కంపించుచు రోదించుచు తన భర్తతో ఇట్లు చెప్పెను: రాజా, మీరు ఒక అంధుడైన మునికి నా కుమార్తెను సమర్పించిరి. వనమునందు ఆమె జీవించి ఉన్నదో లేక మరణించినదో తెలియదు. అన్ని విధములా ఆమెను మీరు చూసుకొనుడు. నాథ, మీరు ఒకసారి సుకన్యను చూచుటకు చ్యవనముని ఆశ్రమమునకు వెళ్ళుడు. ఆమె తనకు యోగ్యుడు కాని భర్తను పొంది జీవితమెట్లు గడుపుచున్నదో చూడుడు. రాజర్షి, పుత్రిక యొక్క దుఃఖముతో నా హృదయములో అగ్ని రగులుకొనుచున్నది. తపస్సు చేత శుష్కించిన శరీరము గల విశాల నయనియగు నా కుమార్తెను ఒక్కసారి నా చెంతకు తీసుకొని రండు. నేత్రహీనుడైన భర్తను పొంది ఆమె అనేక విధములైన కష్టములను అనుభవించుచుండవచ్చును. ఆమె నారచీరలు ధరించి ఉండవచ్చును. నేను శుష్కించిన శరీరము కల నా కుమార్తెను వెంటనే చూడగోరుచున్నాను. రాజు శర్యాతి ఇట్లనెను: విశాలాక్షి, నేనిప్పుడే నా ప్రియమైన పుత్రికను చూచుటకు ఉత్తమ వ్రతపాలకుడైన ఆ మునీంద్రుని దగ్గరకు బయలుదేరుచున్నాను. శోకముతో మిగుల వ్యాకులత చెందిన తన భార్య పలుకులను విని శర్యాతి రాణితో కూడి రథారూఢుడయ్యెను. ముని ఆశ్రమమునకు వెడలెను. ఆశ్రమ సమీపమునకు చేరుటతోనే అతనికి ఒక నవయువకుడగు ముని కనిపించెను. అతడు దేవకుమారుడా అనునట్లుండెను. దేవతల ఆకారములో ఉన్న చ్యవనమునిని చూసి మహారాజు శర్యాతి మిగుల విస్మయమునకు లోనయ్యెను. అతడు ఆలోచించెను, నా కుమార్తె ఈ లోకమున నిందనీయమగు నీచకార్యమేదియును చెయ్యలేదు కదా. చ్యవనమునీంద్రుడు కడు వృద్ధుడు. అతడు చనిపోయి ఉండవచ్చునా? లేక ఈమె ఇంకెవరినైనా భర్తనుగా వరించెనా? శాంతచిత్తుడైనను నిర్ధనుడైన మునిని వధించి కామము చేత పీడింపబడి కుత్సితమైన కర్మను ఈమె చేసి ఉండును. ఈ కామదేవుడు మిగుల దుస్సహుడు.
యవ్వనమునందు ఈ వేగము ఇంకనూ ఎక్కువగా పెంపొందును. పవిత్రమైన మనువంశమునందు ఈమె తొలగింపరాని కళంకమును తెచ్చిపెట్టెను. నీచకర్మ చేయు ఇట్టి కుమార్తెను కన్న తండ్రి ధిక్కరింపబడును. నా వలన కూడా స్వార్థమునకై ఈ అనుచిత కార్యము జరిగినది. నేను తెలిసి తెలిసి నేత్రహీనునకు వృద్ధుడైన మునీంద్రునకు నా కుమార్తెనిచ్చితిని. అన్ని విధముల ఆలోచించి యోగ్యుడైన వరునికే నా పుత్రికనిచ్చుట తండ్రి కర్తవ్యము. నేను ఎట్టి పని చేసితినో అట్టి ఫలితమే నా ఎదుటకు వచ్చెను. ఇప్పుడు నేను ఈ నీచకర్మను చేసిన దుష్టచరిత్రురాలగు నా కుమార్తెను చంపివేసినచో నాకు స్త్రీహత్యాదోషము కలుగును. అది చెరపరానిది. అదే కాక ఈమె నా పుత్రికయే. పరమ ప్రసిద్ధమైన మనువంశమునకు నేనే కళంకితము తెచ్చితిని. ప్రజలు నన్నే ఘోరముగా నిందించెదరు. ఏమి చేయవలయునో అర్థమగుటలేదు. ఇట్లు రాజు శర్యాతి అగాధమైన చింతాసాగరమున మునిగెను. సమయోచితముగా సుకన్య తన తండ్రిని చూసెను. తండ్రి మిక్కుల వ్యాకులతకు లోనయ్యెనని గమనించెను. తండ్రి స్థితిని చూసి సుకన్య వెంటనే అతని దగ్గరకు వచ్చెను. ఆదరముతో ఇట్లు అడుగసాగెను. తండ్రి, కమలముల వంటి నేత్రములు కలిగిన నవయవ్వనుడైన మునిని చూసి నీ మనస్సులో సంతాపము చోటు చేసుకొన్నదా? చింతతో నీ కనులు వ్యాకులపడుచున్నట్లు కనిపించుచున్నవి. మనువంశమున సుశోభితమునరించు రాజేంద్ర, మీరు మిగుల శ్రేష్ఠులు. రండు, నా ఈ పతిదేవునకు ప్రణామము చేయుడు. ఇప్పుడు బాధపడుట పూర్తిగా కోరదగినది కాదు. తన కుమార్తె సుకన్య మాటలను రాజు వినెను. అతడు దుఃఖముతో క్రోధముతో రగిలిపోవుచుండెను. ఎదుట నిలబడి ఉన్న కుమార్తెతో ఇట్లు పలికెను. అమ్మా, గొప్ప తపస్వియును వృద్ధుడు అగు చ్యవన మునీంద్రుడు ఎచ్చటికి వెళ్ళెను? మదోన్మత్తుడైన ఈ నవయువకుడు ఎవరు? ఈ విషయమున నాకు గొప్ప సందేహము కలుగుచున్నది. దురాచారమునందు ఆసక్తవైన పాపివి నీవు. మునిని చంపివేసితివా? కులనాశిని, కామమునకు వశవర్తివై ఈ నవయువకునికి దాసివైతివా? ఆశ్రమమున కూర్చొని ఉన్న ఇతడే నా సంతాపమునకు కారణమయ్యెను. నీవు ఇంతటి నీచకర్మమును చేసితివా? దుశ్చరిత్ర గల స్త్రీలే ఇట్లు వ్యవహరించుచుందురు. నీ ప్రవర్తన మంచిది కాదు. నీ వలననే నేను శోకసాగరమున మునిగి ఉన్నాను. నీ వద్ద నవయువకుడు కనిపించుచున్నాడు. వృద్ధుడైన మునీంద్రుడు ఎచటను గోచరించుటలేదు. తన తండ్రి యగు శర్యాతి మాటలను విని సుకన్య ముఖమునందు చిరునవ్వు తొణికిసలాడెను. తండ్రిని వెంట నిడుకొని ఆమె వెంటనే చ్యవనముని దగ్గరకు వెళ్ళెను. ఆదరముతో తండ్రితో ఇట్లు పలుకసాగెను. తండ్రి, నీకు అల్లుడైన చ్యవన మునీంద్రుడు ఇతడే. అశ్విని కుమారుల కృప వలన ఈయనకింతటి చక్కటి రూపము కాంతియు కలిగినది. వారే ఇతనికి కమలముల వంటి నేత్రములు ప్రసాదించిరి. అశ్విని కుమారులిరువురు స్వయముగా నా ఆశ్రమమునకు ఏతించిరి. వారే మిగుల దయాళువులై ఈ మునివరుని ఇట్లు రూపొందించిరి. తండ్రి, నేను నీ కుమార్తెను. నా భర్త రూపమును చూసి మీరు మోహవశులైతిరి. దానివలన మీ మనసులో ఇట్టి ఆలోచనలు ఆవిర్భవించెను. మీరనుకునినట్లు అసహ్యకరమైన పని నేనెప్పుడునూ చెయ్యను.
అది అసంభవము. రాజా, భృగువంశమును సుశోభితమునరించు ఈ చ్యవన మునీంద్రునకు మీరు నమస్కరింపుడు. తండ్రి, ఇతనిని అన్ని విషయములను అడుగుడు. అవి అన్నియును అతడు మీకు తెలుపును. మీ సందేహము తొలగిపోగలదు. కుమార్తె మాటలను విని రాజు శర్యాతి వెంటనే మునీంద్రుని చెంతకేగెను. ఆయన చరణములకు ప్రణమిల్లెను. తదనంతరము గౌరవపూర్వకముగా ఇట్లడిగెను: భృగుకుల భూషణుడవైన మునీంద్ర, మీరు శీఘ్రముగా మీ సమస్త వృత్తాంతమును దయతో తెలుపుడు. మీ కన్నులకు దృష్టి ఎట్లు వచ్చెను? మీ వృద్ధాప్యం ఎట్లు పోయెను? బ్రాహ్మణోత్తమ, ఇట్టి చక్కటి రూపమును చూసి నాకు గొప్ప సందేహము కలిగినది. ఈ రహస్యమును కృపాయత్త చిత్తులై నాకు వివరముగా తెలుపుము. దానిని విని నేను ఆనందించెదను. చ్యవనుడు ఇట్లు పలికెను: రాజేంద్ర, అశ్విని కుమారులు దేవవైద్యులు. వారిచ్చటకు వచ్చి ఉండిరి. వారే దయతో నాకీ ఉపకారమొనరించిరి. ఆ ఉపకారమునకు బదులుగా నేను వారికి మీరిరువురును రాజగు శర్యాతి యజ్ఞమున సోమరసమును తాగుటకు అధికారులుగా చేసెదను అని వరమిచ్చితిని. మహారాజా, దేవవైద్యుల ద్వారా నాకు యవ్వనము, విమల నేత్రములు ప్రాప్తించినవి. మీరు శాంతచిత్తులై ఈ పవిత్ర ఆసనమున విరాజమానులు కండు. చ్యవనముని ఇట్లు పలుకగా రాజదంపతులు సుఖాసీనులైరి. మహాత్ముడైన చ్యవనమునితో శుభకరమైన సంభాషణ జరుగుచుండెను. ఆయన విస్తృతముగా జరిగినదంతయు ఆద్యోపాంతము రాజునకు వినిపించెను. తదుపరి మునివరుడగు చ్యవనుడు రాజును ఊరడించుచూ ఇట్లు పలికెను: మహారాజా, మీతో నేనొక యజ్ఞమును చేయించెదను. మీరు యజ్ఞ సంభారములను సమకూర్చుకొనుడు. నా ప్రయత్నము వలన అశ్వినీ కుమారులు సోమపానము చేయగలరు. ఈ విషయమును నేను ప్రతిజ్ఞాపూర్వకముగా వారికి చెప్పితిని. నృపశ్రేష్ఠ, మీ విశాల యజ్ఞముననే నా ప్రతిజ్ఞ పూర్తియగును. రాజేంద్ర, మీ సోమమఖ యజ్ఞమునందు దేవేంద్రుడు కుపితుడైనచో నా తపోతేజమున అతనిని శాంతింపచేయుదును. అప్పుడు అశ్వినీ కుమారులు సులభముగా సోమరసపానము అనరింపగలరు. మహారాజా, అప్పుడు చ్యవనముని మాటలను విని రాజగు శర్యాతి మనస్సు సంతోషముతో నిండిపోయెను. ఆయన మునీంద్రుని సత్కరించుటయందు సంలగ్నమై ఉండెను. చ్యవనుని సత్కరించి రాణితో కూడి మిగుల సంతుష్టుడై తన నగరంనకు బయలుదేరెను. మునివరుని మాటలు మిథ్య కావని త్రోవలో అంతయును రాజదంపతులు చర్చించుకొనుచుండిరి. తదనంతరము సకల కోరికలతో రాజు సంపన్నుడై ఉండెను. అతడు శుభముహూర్తమున ఉత్తమమైన ఒక యజ్ఞశాలను నిర్మింపచేసెను. వశిష్ఠాది ప్రముఖ మునిగణములను ఈ యజ్ఞమునకు ఆహ్వానించెను. ఇట్లు అన్ని ఏర్పాట్లు జరగగా భృగువంశీయుడైన చ్యవన మహర్షి రాజగు శర్యాతితో యజ్ఞము చేయనారంభించెను. ఆ మహాయజ్ఞమునకు ఇంద్రాది సకల దేవతలు వచ్చిరి. సోమరసపానము చేయు కోరికతో అశ్వినీ కుమారులు కూడా అచ్చటికి యతించిరి. అశ్వినీ కుమారులను చూసి అచ్చట ఉన్న ఇంద్రుని మనస్సు శంకాస్పదమయ్యెను. ఆయన దేవతలందరితో ఇట్లడుగసాగెను: ఈ అశ్వినీ కుమారులు ఇచ్చటికెందుకు వచ్చిరి? వీరు చికిత్సా కార్యమును నిర్వహించెదరు కనుక వీరికి సోమరసము త్రాగు అధికారము లేదు. వీరినిచ్చటకు ఎవరు పిలిచిరి?
శర్యాతి మహారాజు యజ్ఞమునందు ఇంద్రుని ప్రశ్నకు దేవతలెవ్వరునూ సమాధానమొసగలేదు. దీని తరువాత మునివరుడగు చ్యవనుడు అశ్వినీ కుమారులకు సోమరసము ఇవ్వసాగెను. అప్పుడు ఇంద్రుడు అతనిని ఆపి వీరికి సోమరసము ఇవ్వవలదు అని పలికెను. అప్పుడు చ్యవన మునీంద్రుడు దేవరాజగు ఇంద్రునితో ఇట్లనెను: శచీపతి, వీరు సూర్యకుమారులు, సోమరసమునకు అనధికారులెట్లు అగుదురు? ఈ విషయమున మీరు సత్యవచనముతో రుజువు చేయుడు. ఇది వర్ణసంకరము కాదు. సూర్యుని యొక్క ధర్మపత్ని గర్భము నుండి వీరు జన్మించిరి. దేవేంద్ర, దేవవైద్యులైన వీరిలో సోమరసమును త్రాగుటకు అర్హత లేదని మీరు పలుకుచున్నారు. వీరిలో అట్టి దోషమేమున్నది? శక్ర, ఈ యజ్ఞమునకేతించిన సకల దేవతలు ఈ విషయమును నిర్ణయించవలెను. నేను ఈ అశ్విని కుమారులకు సోమరస పానము చేయించియే తీరుదును. నేను వీరిని దీనికి అధికారులను చేసి తిని. మఘవ, నా ప్రేరణ చేతనే ఈ రాజేంద్రుడు యజ్ఞము చేయుచున్నాడు. ప్రభు, నేను సత్యమును వచించుచున్నాను. అశ్విని కుమారులకు సోమరసమును త్రాగు అవకాశము ప్రాప్తించవలెనని నా ఈ ప్రయత్నమంతయును. వీరితో నవయవ్వనమును ప్రసాదించి నాకు వీరు గొప్ప ఉపకారము చేసిరి. ఈ ఉపకారమునకు బదులుగా ఉపకారమునరించుటయే నా పరమ కర్తవ్యము. అప్పుడు ఇంద్రుడు ఇట్లనెను: మునీంద్ర, వైద్యవృత్తి చేయు కారణమున దేవతలు అగు ఈ అశ్విని కుమారులను ఘోరముగా నిందించిరి. వీరిరువురు సోమరసమునకు అధికారులు కారు కనుక వీరి కొరకు సోమభాగము ఇచ్చుటకు నిర్ణయింపరాదు. తిరిగి చ్యవనుడు ఇట్లు పలికెను: వృత్రసంహారి, శాంతించుము. ఇది రోషావేశములకు సమయము కాదు. అట్లొనర్చుటయును వ్యర్థమే. దేవపుత్రులకు అశ్విని కుమారులను సోమరసమునకు అనధికారులనుగా తలంచుటకు నాకే కారణము కనిపించటలేదు. రాజా, ఇట్లు ఇంద్రునకు మునికి వాద వివాదములు చెలరేగెను. దేవతలెవ్వరునూ మునికేమియును చెప్పజాలకపోయిరి. పిదప తపఃప్రభావముతో మిక్కిలి సంపన్నుడైన చ్యవన మునీంద్రుడు సోమరస భాగమును చేకొని అశ్విని కుమారులకు త్రాగించెను. రాజా, చ్యవనముని అశ్విని కుమారులకు సోమరసమును ఇచ్చెను. అప్పుడు ఇంద్రుని క్రోధమునకు అవధులు లేకుండెను. తన పరాక్రమమును చూపుచూ అతడు మునీంద్రునితో పలికెను: బ్రహ్మబంధు, ఇట్టి మర్యాదను నెలకొల్పుట నీకు సర్వదా అనుచితము. నన్ను విరోధించుటయే నీకు అభీష్టమైనచో నిన్ను కూడా రెండవ విశ్వరూపుని వధించినట్లు వధించెదను. అప్పుడు చ్యవనుడిట్లు పలికెను: మఘవ, రెండవ కామధేనువు వంటి కమనీయ సౌందర్యమును నాకీ అశ్విని దేవతలు ప్రసాదించిరి. ఈ రూప సంపద చేత నేను అనుపముగా శోభిల్లుచున్నాను. అట్టి వీరిని నీవు అవమానించవలదు. దేవేంద్ర, నీవు తప్ప మిగిలిన ఈ దేవతలందరూ సోమరసమును ఎందుకు పొందుచున్నారు? పరమ తపస్సంపన్నులైన అశ్విని కుమారులు కూడా దేవతలే అని గ్రహించుకొనుము. ఇంద్రుడిట్లు పలికెను: ఓ మందబుద్ధి, చికిత్స చేసుకొను వ్యక్తి ఏ విధముగాను యజ్ఞభాగమును పొందుటకు అధికారిగా పరిగణింపబడడు. నీవు వ్యర్థముగా హఠము చేయుచున్నావు. సోమరసమును వీరికి ఇచ్చుటయే నీ ధ్యేయమైనచో నేనిప్పుడే నీ తలను త్రుంచివేసెదను.
రాజా, చ్యవన మునీంద్రుడు ఇంద్రుని మాటలను పెడచెవిన పెట్టి అతనిని ధిక్కరించుచు అశ్వినీ కుమారులకు యజ్ఞభాగము ఒసగెను. వారు సోమరసమును త్రాగు కోరికతో పాత్రలను తీసుకొనగా ఇంద్రుడు రోషావేశంతో చ్యవన మునీంద్రునితో ఇట్లు నుడివెను. మునీంద్ర, నీవు వీరికి సోమరసమును ఇచ్చినచో నేను నీ మీద వజ్రప్రహారము చేసెదను. విశ్వరూపుని సంహరించినట్లు నిన్ను వధించెదను. ఇంద్రుడు ఇట్లు పలుకగా తపో అభిమానియుడైన చ్యవనుడు కుపితుడయ్యెను. విధిపూర్వకముగా అతడు అశ్వినీ కుమారులకు సోమరసము ఒసగెను. అప్పుడు క్రోధావేశముతో నిండి ఇంద్రుడు కూడా కోటి సూర్య సమాన ప్రకాశవంతమైన తన వజ్రాయుధమును సకల దేవతలు చూచుచుండగా చ్యవనముని మీద ప్రయోగించెను. ఇంద్రుని తేజస్సు అపరిమితమై ఉండెను. అతడు ప్రయోగించిన వజ్రాయుధమును చూసి చ్యవనుడు తన తపఃప్రభావమున దానిని స్తంభింపచేసెను. మహా తేజస్వియగు మునీంద్రుడు ఒక కృత్యను ఆవిర్భవింపచేసెను. దాని ద్వారా ఇంద్రుని సంహరింపదలచెను. అగ్నిలో మంత్రపూర్వకముగా ఆహుతులను ఇవ్వసాగెను. తన తపఃప్రభావమున ఆహుతి అగ్నిలో పడగనే కృత్య ఉత్పన్నమయ్యెను. అది భయంకరమై బలశాలియగు పురుషుని రూపమున ఆవిర్భావమయ్యెను. ఆ గొప్ప దైత్యుని శరీరాకృతి మిగుల విశాలమై ఉండెను. వాని పేరు మధుడు. వాని ఆకారము మిగుల భయము గొలుపుచుండెను. ప్రపంచములోని ప్రాణులందరూ వానిని చూసి భయపడిరి. వాని శరీరాకారము పర్వతము వలె ఉండెను. వాని కోరలు మిగుల తీక్షణమై ఉండెను. వాని నాలుగు దంతములు మిగుల పొడవై ఉండెను. ఈ నాలుగు తప్ప మిగిలిన దంతములు కూడా పొడవై ఉండెను. అతని భుజములు భయంకరమై పర్వతముల వలె వ్యాపించి ఉండెను. అత్యంత భయంకరమైన వాని నాలుక ఆకాశమును పాతాళమును నాకుచున్నదా అనునట్లుండెను. పర్వత శిఖరముల వలె వాని మెడ మిక్కిలి భయంకరమై కఠోరముగా ఉండెను. నఖములు పులిగోళ్ల వలె ఉండెను. కేశములు భయము గొలుపుచుండెను. వాని శరీరము కాటుక వలె నల్లగా ఉండెను. ముఖాకృతి మిక్కిలి భయంకరముగా ఉండెను. దావానము వలె వాని రెండు నేత్రములు భయము గొలుపుచుండెను. ఒక పెదవి ఆకాశమునందు ఇంకొక పెదవి పృథివీయందు ఉండెను. ఇట్లు విశాలకాయుడైన మధుడగు రాక్షసుడు ఆవిర్భవించెను. అతనిని చూసి దేవతలందరూ భీతిల్లిరి. ఇంద్రుని మనస్సు కూడా భయావహమయ్యెను. యుద్ధము చేయవలెనను కోరిక కూడా మనస్సు నుండి తొలగిపోవుచుండెను. ఆ దైత్యుడు వజ్రమును నోటితో పట్టుకొని ఆకాశమున వ్యాపించుచూ ఎదుట నిలిచెను. క్రూరదృష్టి గల ఆ దానవుడు మూడు లోకములను మృంగివేయునా అనునట్లుండెను. మృంగవలెనన్న ఆలోచనతో కుపితుడై వాడు ఇంద్రుని మీదకు విరుచుకుపడెను. దేవతలందరూ హాహాకారములు సలుపుచు మేము సంహరింపబడితిమి అని గట్టిగట్టిగా అరవసాగిరి. ఇంద్రుడు ఆ దైత్యుని మీద వజ్రాఘాతము చేయవలెనని తలంచెను. కాని అతని భుజములు కుంఠితములై ఉండెను. అందువలన వానిని చంపుటకు అతడు సామర్థ్యము లేని వాడయ్యెను. వజ్రధారియగు దేవేంద్రుడు మృత్యువును ఉపమింపబోలు ఆ దానవుని చూసెను. సమయానుకూలముగా వచ్చెడి సమస్యలను పరిష్కరించుటలో నేర్పరి బృహస్పతి. ఆచార్య బృహస్పతిని ఇంద్రుడు మనసులో స్మరించెను. తలంచగనే ఉదారబుద్ధియగు బృహస్పతి వెంటనే అచ్చటకు వచ్చెను. మహా విపత్కరమైన దయనీయ పరిస్థితిలో ఇంద్రుడు చిక్కుకొని ఉన్నాడని బృహస్పతికి అర్థమయ్యెను. అతడు ఏమి చేయవలెనను కొద్దిసేపు మనస్సులో ఆలోచించెను. శచీపతియగు ఇంద్రునితో పలికెను: వాసవ, మధుడను పేరుగల ఈ దానవుడు మహాబలశాలి. మంత్రముల చేత వజ్రాఘాతము చేత మరణించుట అసంభవము. చ్యవనముని యొక్క తపస్సునకు ప్రతీకగా ఈ భయంకరమైన రాక్షసుడు యజ్ఞవేది నుండి ఉత్పన్నుడయ్యెను. దేవేశ్వర, ఈ శత్రువు నేనును నువ్వును దేవతలందరూ ఆపినను ఆగడు. కనుక నీవు మహాత్ముడగు చ్యవనుని శరణు వేడుము. అతడు తప్పకుండా తాను ఆవిర్భవింపచేసిన కృత్యను ఉపశమింపచేయును. భగవతి జగదంబ భక్తుడా మహర్షి, అతని రోషమును విఫలము చేయుటకు ఎవరునూ సమర్థులు కారు. రాజా ఇట్లు బృహస్పతి పలుకగా భయభీతుడైన ఇంద్రుడు చ్యవనముని దగ్గరకు వెళ్ళెను. వినయముతో తలవంచి ప్రణామము చేసి ఇట్లు పలికెను: మునివరా, క్షమింపుడు. ఈ ప్రచండమైన దానవుని ఉపశమింపచేయుడు. సర్వజ్ఞ, మీరు ప్రసన్నులు కండు. నేను మీ ఆజ్ఞను శిరసా వహించుటకు సన్నద్ధుడనై ఉన్నాను. భార్గవ, నేటి నుండి అశ్వినీ కుమారులకు సోమరసపానమునకు అధికారులని అంగీకరింపబడుదురు. బ్రాహ్మణ దేవత, మీరు ప్రసన్నులు కండు. నా వచనములు సర్వదా సత్యములు. తపోధన, అశ్వినీ కుమారులను సోమరస పానమునకు అర్హత కలవారినిగా చేయు మీ పరిశ్రమ సఫలమైనది. ధర్మజ్ఞ, ప్రయోజనము లేని పని మీరెప్పుడునూ చెయ్యరు. ఇప్పుడు అశ్వినీ కుమారులు మీ కృపచేత యజ్ఞములందు ఇక నిరంతరము సోమరసపానము చేసెదరు. అదీకాక రాజగు శర్యాతి కీర్తి కూడా జగత్తునందు వ్యాపించును. మునివర, మీ వలన ఈ కార్యము సంపన్నమైనది. ఇందుకు మీ ప్రచండ పరాక్రమమును పరీక్షించుటయే నా ఉద్దేశమని తెలుసుకునుము. బ్రాహ్మణోత్తమ, మీరు నా హితమును కోరువారు. ముందుకు సాగుచున్న ఈ మధుడను పేరుగల అసురుని వెంటనే ఉపసంహరింపుడు. సకల దేవతలకు శుభమును చేకూర్చుట మీ మీదనే ఆధారపడి ఉన్నది. ఇంద్రుడు ఇట్లు ప్రార్థించగా పరమార్థము నెరిగిన చ్యవనమునీంద్రుడు తన ప్రచండ క్రోధముతో ఉత్పన్నమైన ఆ రాక్షసుని శాంతింపచేసెను. భయపడుచున్న దేవరాజును ఊరడించెను. ఆ రాక్షసుని పానశాలలయందు జూదములకు వేటలకు నియమములైన స్థానములందు నివసించుటకు ఏర్పాట్లు చేసెను. అప్పుడు ఇంద్రుడు భయచకితుడై ఉండెను. ఇంద్రునకు నమ్మకమును మునీంద్రుడు కలిగించెను. సకల దేవతలను వారి వారికి తగిన కార్యములందు నియమించెను. ఇట్లు శర్యాతి యొక్క యజ్ఞమును మునీంద్రుడు పూర్తి చేసెను. యజ్ఞము సుసంపన్నమైన తరువాత అందులో సంస్కరింపబడిన సోమరసమును గొప్ప ధర్మాత్ముడగు చ్యవనముని మహాత్ముడగు ఇంద్రునకు మొదట త్రాగించెను. దీని తరువాత అశ్విని కుమారులను త్రాగుమని ఆజ్ఞాపించెను. రాజా, ఇట్లు చ్యవనముని తన తపఃప్రభావమున సూర్యనందనులు మహానుభావులకు అశ్విని కుమారులకు సోమరసాధికారము సమగ్రముగా ప్రాప్తించెను. యజ్ఞస్తంభములతో శోభలొలుకు సరోవర తీరము కూడా అప్పటి నుండి ఖ్యాతి వహించెను. మునీంద్రుని ఆశ్రమము భూమి మీద కీర్తింపబడెను. ఈ కార్యము వలన రాజుగు శర్యాతి కూడా మిగుల ఆనందించెను. యజ్ఞము సమాప్తమగుటతోడనే అతడు తన మంత్రులతో కూడి నగరంనకు వెళ్ళిపోయెను. మహాప్రతాపవంతుడు ధర్మజ్ఞుడైన నరేశుడు తన రాజధానికి వెళ్ళిపోయి అచ్చట రాజకార్యములను నిర్వహించుచుండెను.
అతనికి అనర్తుడను పుత్రుడు కలిగెను. అతనికి రేవతుడను వాడు పుట్టెను. శత్రువులను పరాజితులను చేసి రేవతుడు సముద్ర మధ్యమమున కుశస్థలి అని పేరుగల నగరమును నిర్మించెను. అచ్చట నుండి అతడు ఆనర్తుని దేశమునకు సంబంధించిన విషయభోగములను అనుభవించుచుండెను. అతనికి 100 మంది పుత్రులు కలిగిరి. పెద్ద కుమారుని పేరు కకుద్మి. ఆయనకు రేవతి అను పుత్రిక కలిగెను. ఆమె మిగుల సౌందర్యవతి, సకల శుభ లక్షణ సంపన్నమై ఉండెను. ఆమెకు వివాహము చేయు సమయము ఆసన్నమయ్యెను. అప్పుడు మహారాజు రేవతుడు ఆభిజాత్యుడైన రాజకుమారుని గురించి ఆలోచించుచుండెను. ఆ సమయమున రాజగు రేవతుడు అనర్త దేశమునందలి రైవతమను పేరుగల పర్వతమున నివసించుచు రాజ్యము చేయుచుండెను. అతడు తన మనసులో ఇట్లు తలపోసెను: ఈ కన్యను ఎవరికిచ్చుట సమంజసము? సర్వజ్ఞాని దేవతలతో పూజింపబడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి ఆయననే అడుగుట మంచిదగును. ఇట్లు ఆలోచించి రాజగు రేవతుడు తన కుమార్తె రేవతిని వెంట నిడుకొని బ్రహ్మలోకమునకు వెళ్ళెను. ఆ సమయమున బ్రహ్మలోకములందు దేవతలు, యజ్ఞములు, వేదములు, పర్వతములు, సముద్రములు, నదులు దివ్య రూపములను ధరించి విరాజమానములై ఉండెను. ఋషులు, సిద్ధులు, గంధర్వులు, పన్నగులు, చారణులు అందరూ చేతులు జోడించి బ్రహ్మను స్తుతించుచుండిరి.